కాజీపేట ఉన్నా, వస్తా ఒక half an hour, correct half an hour, 1 hour ఇక 1 అవర్ అవుతుంది. అంటే క్లబ్ దగ్గరికి వస్తా, క్లబ్ దగ్గర. ఓకే. అరువు.
ఏబీపా? అరే ఇప్పిస్తాడు స్వామి, స్వామి తీసుకోడు కానీ ఇప్పిస్తాడు. తీసుకోవచ్చా ఇప్పుడు మాల మీద?
మీ ఇంటి దగ్గర సార్ ఉంటాడా? సార్ ఇంటి దగ్గర
ఏ దగ్గర దగ్గర ఉంటామంటే అయిపోయాయి అంతే. ఎవరింటి దగ్గర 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 ఉంటావు.
ఇంకోటి దేపో కండువా. మీరు వచ్చే వరకే ఇబ్బంది అవుతుంది. మీరు లేనప్పుడు మంచిగా ఉంటుంది.
ఎవరు రాలేదు సార్, ఎవరు తెలియదు మాకు.
సీతారాం సార్,
మేము ఫోన్ చేస్తాం సార్.
సీతారాం సార్,
మీరు షేర్లు వేస్తారు కదా, చేసేవాళ్ళు.
మా ఇద్దరి మధ్య కాదు, ఇద్దరి మధ్య
సెంట్రల్ గవర్నమెంట్ కదా.
ప్రొటెక్షన్. లేదు పోలే, ఆ రోజు ఇంకా భవిష్యత్తులో తీస్తే మంచిగా ఉంటుంది కదా.
కొంచెం ముందు
కొంచెం ముందు జరగండి.
కాదు, మీరు ఇటుంటే మేము ఇటుంటే
సైడ్.
వర్ధిల్లాలి గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
నువ్వు కొంచెం కొంచెం గ్యాప్ అని, కొంచెం గ్యాప్ కొంచెము కొంచెం మీరు లోపల పోండి. అశోక్, కొంచెం మీరు వెనక పోండి, చూసుకున్నా. ఇంకా మీరు చూపించారు, ఈ షేర్ పెట్టి చూపిస్తారా?
కొంచెం ఇటు లోపల పోకండి, కొంచెం వెడల్పు ఉండాలి,
ఎట్లా చేస్తారు? అదే అక్కడ చుక్కలు.
అవి కనబడాలి.
ఓకే.
నేను చూపెట్టు సార్, నేను చూపెట్టుడు కాదు కానీ మీకు వాస్తవం తెలియదు. రిక్వెస్ట్ చేసిన ఒకసారి తెలంగాణ ప్రాంతంలో ఒక కోచ్ ఫ్యాక్టరీ 15-16 మంది రిక్వెస్ట్ చేస్తే ఆయన ఏమన్నాడంటే అక్కడ ఫిజిబిలిటీ కావాలని అడిగి మమ్మల్ని ఆ చైర్మన్ కలవమని చైర్మన్ ఒక మీటింగ్ పెట్టి మా అందరితో ఒక కమిటీ పెట్టి మీటింగ్ పెడితే కడియం శ్రీహరి లేడండి. ఇప్పుడు మళ్ళీ ఆయన రాసుకోవద్దు ఇంకా మీరందరూ టీవీ. నేను దాన్ని ఛాలెంజ్ కూడా చేస్తాను, రాజకీయాల్లో కూడా ఉన్నా, అబద్ధాలు ఆడవలసిన ఆయన లేడప్పుడు.
ఆయన అప్పుడు లేడు, లేకపోతే వినోద్ ఉండే. మేము 10-15 మంది కూర్చున్నాక ఏమన్నారంటే, కోచ్ ఫ్యాక్టరీ కావాలంటే వాళ్ళ కోచ్ ఫ్యాక్టరీ పీపీటీ మోడల్ ఎవరు రావడం లేదు, ఎవరు ఇస్తలేరు, మీరు కోచ్ ఫ్యాక్టరీ అడగకండి, మీకు ఒకటి పీరియాడికల్ ఓవరాలింగ్ సెంటర్ ఇస్తాం అంటే అది ఏంది సార్ అని నేను అడిగాను. ఏం లేదంటే ఆ డబ్బాలు చెడిపోతే డబ్బాలు కడగాలి, అది కావాలి ఇది కావాలి, అది మాకెందుకు సార్ అది అని నేను లేచి మేము అందరం వచ్చినాం. పాపం ఆయన రవీంద్ర గుప్తా ఇక్కడ జనరల్ మేనేజర్, అక్కడ మెంబర్గా ఉండే. మీకు అందరు ఎవరైతే నోయిడాలో రవీంద్ర గుప్తా ఆయన రాసిచ్చింది ఇవాళ అవన్నీ గారి దయ పుణ్యం వల్ల. ఇక ఇప్పుడు వాడెవడో వీడు వాడెవడో పోయి అడిగితే ఏం తెచ్చారు? రాజకీయాల్లో ఆ రోజున వాళ్ళే చేసి, ఆ రోజున మేము పార్టీలో ఉండకున్నా కూడా వారి దయ. ఇవాళ వాళ్ళకి
మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బీజేపీ బీజేపీ.
ఒక షార్ట్, ఒక షార్ట్ ఫేస్ షాడో పడుతుంది. వీళ్ళకు అంటే ఫేస్ వాళ్ళ మీద పడుతుంది షాడో.
పెట్టండి. ఎట్లా వెనకకి రా, పట్ట పట్ట మీద ఎగురుతా అంటే మన మీద.
హలో.
వెనకకి రా, బ్లూ షర్ట్ అన్న.
అన్నా, ఇక్కడ మడికొండ చౌరస్తా అన్న.
మీరే ముందుంటారా? విజువల్ వద్దా?
వస్తున్నాం బాంబుడి వలస. వచ్చిలా అన్న? ఇంటికి వస్తాను. అదే అన్న, ఇంటికి రండి అంటున్నా ఇక్కడ స్టార్ట్ అవుతాను ఇక.
అయితే.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. సాధించినాం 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 సాధించినాం. Railway coach factory, railway coach factory, railway coach factory, railway coach factory.
బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బీజేపీ, బీజేపీ.
ఓకే.
తొందర పెట్టు అన్న.
పెట్టు పెట్టు.
దూరం
మా విజయ అన్న ఫోన్ చేస్తాను. శ్రావణ్ చెప్పకుండా పోతాడు ఆ స్వామి మా అన్న స్వామికి.
ఎక్కడికి పోయిండు?
హైదరాబాద్ పోయినాడు 3 రోజులు. ఆయన ఉడబిగినట్టున్నాడు ఇక హెచ్ఎండిలో.
అంతేనా? మన అడుగు పైగా
ఇట్లకనే పెడతా.
మన దూరం పోవాలి మనం. మనమే వచ్చి పడుతుంది.
చెప్పకుండా పోతాడా ఆయన? ఇక చెప్పాలి బ్యూరో కాడా
చెప్పాలి కదా. ఆయన ఇంట్రెస్ట్ లేదు వాసన చెప్పాలంటే. ఆయన నచ్చిన కానీ వస్తారు, ఆయన ఇంట్రెస్ట్ పని చేస్తలేడు.
కదా.
అంతమంది కూడా అంత ఉండేది, ఇప్పుడు అసలు మొత్తమే లేదు. అయితే రమేష్ సామన్న.
కానీ ఈ ప్రాంతంలో అనేక మంది అమాయకులు పక్కదారులు బట్టి AK-47 పట్టుకొని అనేక మంది బలిదానాలు చేసినారు, ప్రాణత్యాగాలు చేసినారు. అప్పుడున్న పరిస్థితి ఆ రకంగా ఉండింది. ఉద్యోగ అవకాశాలు లేక, ఉపాధి అవకాశాలు లేక వలసపోయింది ఇక్కడి నుంచి. కానీ గత 11 సంవత్సరాల యొక్క మోడీ గారి యొక్క పరిపాలనలో సమగ్రంగా తెలంగాణ అభివృద్ధికి ఆలోచన చేసి హైదరాబాద్ నుంచి వరంగల్కు 2000 కోట్ల రూపాయలతో రహదారి, జాతీయ రహదారి ఏర్పాటు. రెండవది, ఈరోజు ఇక్కడ పోయిన జూలై 8 నాడు 2023 నాడు స్వయంగా ప్రధానమంత్రి గారు ఇక్కడికి వచ్చి ఏదైతే సమగ్రమైనటువంటి ఇంటిగ్రేటెడ్ రైల్ కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేసిన కోసము శంకుస్థాపన చేయడం జరిగింది. ఇవాళ అన్ని విధాల రైల్ ఇంజన్, రైల్ బోగీస్, దాంతోపాటు వ్యాగన్స్ అన్ని రిపేర్స్, మ్యానుఫ్యాక్చరింగ్, ఇంటిగ్రేటెడ్ ఫ్యాక్టరీ మొత్తం దేశం మొత్తం మీద మూడే ఉన్నాయి ఇప్పటికి. కపూర్తలా, మద్రాస్, ఉత్తరప్రదేశ్లోని రాంపూర్, ఇది నాలుగోది అవుతుంది. నాలుగో ప్రపంచం దేశంలో నాలుగో అతిపెద్ద కార్ఖానా ఇక్కడ రాబోతున్నది. 5900 మందికి డైరెక్ట్గా ఉద్యోగ అవకాశాలు లభిస్తున్నాయి. దీంతో పాటు కొన్ని వేలాది మందికి పరోక్షంగా వర్క్షాప్స్ యొక్క యాన్సిల్ ఇండస్ట్రీస్ వస్తూ ఉంటాయి. హైదరాబాద్ పోయే రహదారి మొత్తంగా కూడా రేపు రాబోయే రోజులలో కిటకిటలాడబోతున్నది. కాబట్టి ఉద్యోగ అవకాశాలు అల్టిమేట్గా కావాలి. బతుకు తెరువు కోసం బయటికి పోకుండా స్థానికంగా ఏర్పాటు చేసుకునేటువంటి దాంట్లో తప్పనిసరి అవకాశాలు కల్పించేందుకోసము ఒక మార్గమైంది, సుమార్గమైంది. దీంతో పాటు ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాకు 253 ఎకరాలు ఇస్తున్నట్టుగా వాళ్ళు ప్రకటించినారు. కానీ వాస్తవంగా సేకరించి భూమి మొత్తం కూడా ఎకరా వేసి అదే ప్రకారంగా సర్వే నెంబర్ ఆధారంగా చేసినట్టయితేనే దానికి పారదర్శకత ఉంటుంది. దాంట్లో ఒక ఎకర్ లిటిగేషన్ ఉన్నా కూడా దాన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రిజెక్ట్ చేసి పడేస్తుంది. కాబట్టి వెంటనే తక్షణమే జిల్లా యంత్రాంగానికి, జిల్లా కాంగ్రెస్ పార్టీకి చెప్పడం జరుగుతున్నది. మీరు వెంటనే 30 డేస్ లోపల సిన్సియర్గా ఎఫర్ట్ పెట్టి మీరు ల్యాండ్ ఎడ్యుకేషన్ మొత్తంగా కూడా గెజిట్ పబ్లికేషన్ చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాకి ఒప్పచెప్పినట్టయితే వెంటనే మీకు ఈ యొక్క Airports Authority of India minister గారితో 100 డేస్ లోపల భూమికి శంకుస్థాపన చేయటము, విత్ ఇన్ 300 డేస్లో, within a span of 300 డేస్లో అక్కడి నుంచి ఎయిర్ క్రాఫ్ట్స్ ఆపరేట్ చేసడం కోసము ఆ బాధ్యత మేము తీసుకుంటాం.
ఖచ్చితంగా బీజేపీ కేంద్రం హామీలను లేకపోతే విభజన చట్టంలో కోచ్ ఫ్యాక్టరీ, రైల్వే కోచ్ ఫ్యాక్టరీ డివిజన్కి సంబంధించిన దాన్ని ఖచ్చితంగా ఏర్పాటు చేసేందుకు ఏర్పాటు చేశారు. సిద్ధంగా ఉంది. ఖచ్చితంగా చాలా మందికి ఉపాధి కల్పించే మాత్రం ఈ యొక్క కోచ్ ఫ్యాక్టరీ సహాయపడుతుంది. ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వంతోనే వరంగల్ లేదా ఆ రాష్ట్రాలు అభివృద్ధి చెందుతాయని ఆ బీజేపీ నేతలు అంటున్నారు. వీడియో జర్నలిస్ట్ అజయ్తో సాల్మన్.